కాబట్టి ఈ మూడు విషయాలతో మనము ఇవాళ ఈ ధ్యానాన్ని ముగించుకుందాం. మనం బాగా చదువుకుందాం. వాక్య జ్ఞానము, దైవ జ్ఞానము, ఈ లోక జ్ఞానము, సకల విధములైన జ్ఞానాన్ని కూడా సంపాదించుకుందాం. అయితే ఆ జ్ఞానము దేవుని పరిపాలనలో, దేవుని వశములో ఉండాలి. పైనుండి దేవుడిచ్చిన జ్ఞానముగా ఉంటే అది వినయము కలిగి పరిశుద్ధత కలిగి ఉంటుంది. రెండవ విషయం, ఎంత జ్ఞానమైనా బీదవారి జ్ఞానము తృణీకరించబడుతుంది కనుక మీరు ఆర్థికంగా సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎవరి దగ్గర చేయి చాపకుండా బ్రతికి ఒక పది రూపాయలు సంపాదించి ఒక్క రూపాయి దేవునికి ఇచ్చేవాళ్ళు ఉంటే మీ ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసమే వేరు. ఒకవేళ ఎవడు ఉద్యోగం ఇవ్వకపోతే నువ్వే పది మందికి ఉద్యోగ ప్రదాత అయిపోవచ్చు. ఎట్లా చేయాలని నా దగ్గరికి రండి. ఏమంటే నాకు ఉద్యోగం రావట్లేదు పాస్టర్ గారు, ఏం చేయాలంటే నా దగ్గర వెయ్యిన్నొక్క ప్లాన్స్ ఉన్నాయి, వెయ్యిన్నొక్క ప్లాన్స్. వచ్చే నెల ఈ టైం కల్లా మీ చేత ఒక రోరింగ్ బిజినెస్ నేను పెట్టిపిస్తాను. ఎస్, నిజంగా మీకు బిజినెస్ చేయాలని ఉంటే నేను పెట్టిపిస్తాను. Come and consult me. మూడవ విషయం, జ్ఞానులమై ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి. ఎన్ని మంచి లక్షణాలున్నా శారీరక పాపం విషయంలో మనము రాజీ పడిపోతే దేవునికి మనకు సంబంధం తెగిపోతుంది. దేవుడు మనల్ని వాడుకోలేడు. మన బ్రతుకు చచ్చిన కుక్కతో సమానమైపోతుంది, చచ్చిన కుక్కతో సమానం. గనక ఒక తీర్మానం చేద్దాం, ప్రాణమైనా పోగొట్టుకుంటాను కానీ నేను పరిశుద్ధత పోగొట్టుకోను. ప్రాణమైనా పోని నాకు పరిశుద్ధత ప్రాణము కంటే ముఖ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హిమము కంటే తెల్లగా అనే పాట గుర్తుందా మీకు? శత్రుమూకల వలన కలిగెడు సకల బాధల కన్నను అంతరంగపు కలుషములచే కలుగు హృదయావేదన. శత్రుమూకల వలన కలిగెడు సకల బాధల కన్నను శత్రుమూకల వలన కలిగెడు.
అంతరంగపు కలుషములచే కలుగు హృదయ వేదన మరి అధికమాయను యేసువా. అంతరంగపు కలుషములచే కలుగు హృదయ వేదన మరి అధికమాయను యేసువా. ఈ పాట ఎప్పుడు రాశాను తెలుసా? ఒకరోజు మోకరించి ప్రార్థిస్తున్నా, ప్రభువా నాకెన్నో వరాలు ఇచ్చావు, జ్ఞానం ఇచ్చావు, నన్ను మంచి వక్తగా చేశావు, రచయితగా చేశావు, కవిగా చేశావు, స్వరకర్తగా చేశావు, ఎన్నో వరములు ఇచ్చావు, నీకు స్తోత్రము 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 అని చెబుతుంటే గంటసేపు అయ్యాక యేసయ్య అన్నాడు, నా కుమారుడా, నీకు ఇన్ని వరములు ఇచ్చాను అని స్తుతిస్తున్నావు, కానీ నిన్ను పరిశుద్ధునిగా చేశానని నన్ను స్తుతించలేదే, నాకు పరిశుద్ధత ఇచ్చావయ్యా అని చెప్పలేకపోయావే అన్నాడు. అవును, ఎందుకు చెప్పలేకపోయాను అంటే ఇంకా పరిశుద్ధుణ్ణి కాలేదు, అంతరంగంలో ఎన్నో కల్మషాలు ఉన్నాయి. అప్పుడు భోరుమని ఏడ్చా నేను. చాలాసేపు ఏడ్చినాక ప్రార్థన చేశాను, హిమము కంటే తెల్లగా నన్ను శుద్ధి చేయము యేసువా. నాకు అన్య భాషల వరం ఉంది, వివేచన వరం ఉంది, ప్రవచన వరం ఉంది, నేను ప్రార్థన చేస్తే ఎన్నో స్వస్థతలు జరిగినాయి, బహుగ్రంథకర్తను, అన్నీ ఎందుకు, అవన్నీ ఎందుకు, అవన్నీ లేకపోయినా ప్రభువును చూడొచ్చు, అన్య భాషలు మాట్లాడకపోయినా ప్రభువును చూడొచ్చు, కవిని రచయితను గాయకుణ్ణి కాకపోయినా ప్రభువుని చూడొచ్చు. కానీ పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును, మరి అంత ముఖ్యమైనది పరిశుద్ధత గురించి చెప్పలేదేంట్రా నువ్వు అన్నాడు యేసయ్య. గుండె పగిలిపోయింది నాకు. అప్పుడు చాలా వెక్కి వెక్కి ఏడ్చి తమాయించుకొని అప్పుడు కలం పట్టుకొని రాసిన పాట, నన్ను పరిశుద్ధపరచు తండ్రి. చుట్టూ చాలామంది శత్రువులు ఉన్నారు, వాళ్ళ వల్ల ఎంతో బాధపడుతున్నాను, కానీ ఆ బాధ కంటే గొప్ప బాధ నా హృదయములోనే ఉన్న శత్రువుల వలన నాకు కలుగుతుంది అని ప్రార్థన చేసిన ప్రార్థనా గీతం అది.
ఆ పాట ఒక పాఠముగా చదవండి. ఆ భావాలు మీ ప్రార్థనలో మీరు దేవునికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. హిమము కంటే తెల్లగా అనే పాట ఒక ఆయనకు చాలా ఇష్టమట. మీరు రాసిన పాట నేను పాడతాను సార్ అని వచ్చాడు గుంటూరులో. ఏం పాడతాడు అంటే, సరే పాడు పాడవయ్యా మంచిదే అంటే, హిమము కంటే చల్లగా అని పాడుతున్నాడు ఆయన. నేను ఆవిడ, బాబు హిమము కంటే చల్లగా కాదు బాబు, హిమము కంటే తెల్లగా. ఎంత డిఫరెన్స్ ఉంది. హిమము కంటే తెల్లగా అనే దానికి హిమము కంటే చల్లగా అంటే అర్థం ఏంటి? మంచు ముక్కలాగా అంటే అసలు పరిశుద్ధతే లేదు, పరిశుద్ధాత్మ అగ్నే లేదు లోపల. మనం హిమములాగా చల్లగా ఉండొద్దు, అగ్నిలాగా మండుతుండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చల్లగా ఉందామా తెల్లగా ఉందామా? తెల్లగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ఆత్మీయ జీవితం, మన ఆధ్యాత్మిక యాత్ర, మన అంతరంగము, హృదయము తెల్లగా ఉంటేనే మనం రెండవ రాకడలో ఎత్తబడతాం, సింహాసనం ఎక్కి పరిపాలిస్తాం. అంతేగా ఇంత చదువుకున్నాను, ఇంత జ్ఞానం ఉందంటే రానియడు అక్కడ. పరిశుద్ధులకు మాత్రమే ప్రవేశము. కనుక జ్ఞానము సంపాదించండి, ధనము సంపాదించండి, ఆ రెండిటికంటే ముఖ్యంగా పరిశుద్ధతను సంపాదించండి. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి.